నమస్తే, welcome to our channel. ఈ రోజు మనతో పాటు స్టూడియోలో రెడీగా ఉన్నారు ఆయుర్వేదిక్ డాక్టర్ జీవి పూర్ణచంద్ గారు. మలబద్ధత ఎందుకు వస్తుంది అని, ఇప్పుడు ఏ ఫుడ్ తీసుకుంటే, ఏ ఆహారం తీసుకుంటే ఈ ప్రాబ్లం నుంచి బయటపడొచ్చు అనే విషయాన్ని డాక్టర్ గారితో మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే డాక్టర్ గారు.
నమస్కారం అమ్మా.
సార్, ఏ ఫుడ్ తీసుకుంటే, తీసుకోకూడదు అనేది కాదు, ఏ ఫుడ్ తీసుకుంటే మనం ఈ ప్రాబ్లం నుంచి బయటపడొచ్చు సార్? పిల్లలు కూడా తీసుకోవచ్చా, పెద్దవాళ్ళకు మాత్రమేనా?
రూల్ రూలే, అందరికీ సమానంగా వర్తించేదే.
ఓకే okay sir.
ఆ విరేచనం అయ్యేలా చేసేటువంటి ఆహార పదార్థం చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా అందరికీ విరేచనం అయ్యేలాగానే చేస్తుంది.
Okay
ఒకరికి ఒక రకంగా, ఇంకొకరికి ఇంకొక రకంగా ఉండదు. కాబట్టి మొత్తం సకుటుంబ సపరివార సమేతంగా మన మేత సక్రమంగా ఉండాలి.
okay okay sir.
ఎట్లాగో ఈ సక్రమంగా ఉండాలి అంటే మన ఆహారంలో మనం సాధ్యమైనంత వరకు కొన్ని ప్రిన్సిపల్స్ పెట్టుకోవాలి.
Okay
పేగులు బలహీనంగా ఉండటం దే మలబద్ధతకి ముఖ్యమైన కారణం అని మనం చెప్పుకున్నాం. సో పేగులు బల సంపన్నం చేసేటువంటివి రెండు. మొదటిది పేగు పేగులలో ఉన్నటువంటి ఉపయోగపడే బ్యాక్టీరియా. ఈ ఉపయోగపడే బ్యాక్టీరియా కొన్ని రకాల పోషక పదార్థాలని అరిగేలాగా చేస్తుంది, పేగుల గోడల్ని బలపరుస్తుంది, పేగుల కదలికల్ని పెరిగేలాగా చేస్తుంది.
ఓకే.
ఇది ఈ బ్యాక్టీరియా చేసేది. ఈ బ్యాక్టీరియా మనకి కేవలము పెరుగు లేదా మజ్జిగ ద్వారా మాత్రమే లభిస్తుంది.
ఓ
ఇంకొక ఇంకొక రూపేణా అది మనకి దొరకదు. సో పెరుగు మజ్జిగ అనేటువంటిది భారతీయులు తమకి తాము సృష్టించుకున్న ఒక అమృతం. భగవంతుడు దేవతల కోసం అమృతాన్ని, మానవుల కోసం మజ్జిగని సృష్టించాడు. ఈ మాట ఎందుకు నేను ఆ ప్రస్తావన తెచ్చాను అంటే, మజ్జిగ పట్ల చాలామందికి సదాభిప్రాయం లేదు,
అవును, చులకన భావం.
చాలా చులకన భావం, చల్ల అంటే చులకన భావం ఏర్పడింది. ఎందుకు ఏర్పడుతోంది అంటే అది రెండు కారణాలు. ఒకటి, చాలా తక్కువ స్థాయి కలిగిన వాళ్ళు తీసుకునే ఆహార పదార్థాలు అనేటువంటి ఒక అభిప్రాయం.
ఓకే.
ఇది చాలామందిలో నేను గమనించాను. ఇది ఎందుకు వాళ్ళలో అలా కొన్ని అభిప్రాయాలు ఏర్పడ్డాయో తెలియదు మనకి, బట్ అది మాత్రం వాస్తవం కాదు. సో పెరుగుని లేదా మజ్జిగని, ఇక్కడ పెరుగు మజ్జిగ రెండూ కూడా నేను సమానంగానే వాడుతున్నాను. పాలు కంటే పెరుగు మంచిది. పాలు పొట్టని చెడగొడతాయి, చిన్నపిల్లలకి, వయోవృద్ధులకి కాదు, మధ్య వయసు వాళ్ళకి, ఎదిగిన పిల్లలకి, మధ్య వయసు వాళ్ళకి, బాగా పెద్దవాళ్ళకి కూడా పా పాలు పొట్టని బాగు చేయవు, ఏమాత్రం మనకు సహకరించవు. పాలలో కాల్షియం ఉన్నాయి కదండి, ఇవన్నీ చాలా ప్రోటీన్లు ఉన్నాయి, ఇవన్నీ మళ్ళీ మనకు లెక్క చెప్తారు మనకి. దాన్ని నాలుగు మజ్జిగ చొక్కలేసి తోడు పెట్టినందువల్ల పెరుగుగా మారుతుంది కదా.
అవును.
మజ్జిగ చుక్కలని తోడుగా తెచ్చి పాలలో కలుపుతున్నాం, పాలకు తోడుగా ఇచ్చాం మజ్జిగ చుక్కల్ని.
హ్మ్.
అది తోడు పెట్టడం అంటే.
అవును.
తోడంటే కంపానియన్, ఫ్రెండ్.
హ్మ్.
ఓ ఫ్రెండ్గా తీసుకొచ్చి పాలలో మనం మజ్జిగ చుక్కలు వేసాం, అది తోడు పెట్టు. దా తోడు పెట్టినందువల్ల ఆ పాలు తోడుకుంటాయి.
హ్మ్.
తోడుకోవడం అంటే ఏమిటి? పాలలో ఆ పెరిగిన ఆ సూక్ష్మజీవులు మనం ఒక చెంచాడో అర చెంచాడో పెరుగు మజ్జిగ మనం పాలలో కలిపినప్పుడు అందులో ఉండే బ్యాక్టీరియా ఒకటి రెండే రెండు నాలుగే రాత్రి తెల్లవారేసరికి పాల నిండా ఆ బ్యాక్టీరియా యొక్క కాలనీ ఏర్పడుతుంది.
హ్మ్.
అంటే పాల నిండా బ్యాక్టీరియా పెరుగుతోంది, అందుకని దాన్ని పెరుగు అన్నారు.
ఓకే.
ఒక ఒక పదానికి పేరు మన వాళ్ళు పెట్టారు అంటే అంత సైంటిఫిక్గా ఉంటుందన్నమాట.
ఉంది. అదే సార్.
ఈ పెరుగు పెరుగు నిండా మనకి కావలసినటువంటి బ్యాక్టీరియా ఉంటుంది, అందుకని దీన్ని ప్రోబయాటిక్ అంటారు.
హుహు.
ఈ ప్రోబయాటిక్ మన పొట్టని పేగుల్ని బాగు చేస్తుంది. కాబట్టి మన ఆహారంలో ప్రోబయాటిక్ని గనక సక్రమంగా తీసుకుంటే చాలా పేగులు బాగుపడతాయి.
ఓకే.
దీన్ని మన వాళ్ళు ఫ్రిడ్జ్లో పెట్టేసేసి ఆ అతి చల్లటి పెరుగు వే తీసుకోవడం అనేటువంటిది మనం చేస్తున్నటువంటి పెద్ద తప్పు.
హ్మ్.
ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే బ్యాక్టీరియా పెరుగుదల ఆగిపోతుంది అక్కడితో, అంటే పులవకుండా ఉంటుంది.
అవును.
కానీ తినటానికి ముందే మనం కాస్త యువతలకి తీసుకుని పెట్టుకుని చల్లదనం పోయాక మాత్రమే తినాలి. అప్పుడే ఆ బ్యాక్టీరియా యాక్టివ్ అయ్యి మనకు ఉపయోగపడుతుంది.
ఓకే.
లేకపోతే ఇన్యాక్టివ్ బ్యాక్టీరియా మనకేం ఉపయోగపడదు.
హ్మ్.
అందుకని అతి చల్లటి పెరుగు షుగర్ వ్యాధి రావడానికి కారణం అని చరకుడు చెప్పాడు. ఈ అతి చల్లటి పెరుగు అనేది ఒకటి ఉంటుందని చరకుడికి ఎట్టా తెలుసు?
ఓకే.
రెండు వేల ఏళ్ల క్రితం కదా, ఫ్రిడ్జులు గిజ్జులు లేని రోజులు కదా అవి.
అవును కదా సార్. అవును.
మరి ఎట్టా చెప్పాడు అనేది చాలా ఆశ్చర్యం.
హ్మ్.
అతి చల్లటి పెరుగు వల్ల షుగర్ వ్యాధి పెరుగుతుంది అని చెప్పాడండి. ఇవాళ మనం ఫ్రిడ్జ్లోంచే పెరుగుని తీసి వేసుకోవడం అనే పని చేస్తున్నాం కాబట్టే ఇవాళ ఇంటింటా షుగర్ రోగుల యొక్క సంఖ్య పెరిగిపోతుంది.
సంఖ్య పెరుగుతుంది.
ఇది మనం సో ప్రోబయాటిక్ ఫ్రిడ్జ్లో ఫ్రిడ్జ్ చల్లదనం లేని పెరుగుని లేదా మజ్జిగని, పాల కంటే పెరుగు మంచిది, పెరుగు కంటే మజ్జిగ మంచివి.
హ్మ్.
మజ్జిగని గనక మనం పుష్కలంగా గనక తీసుకుంటే మన పొట్ట బాగుపడుతుంది.
ఓకే.
దీనికి ఒక ఒక చిన్న పాయింట్ చెప్తాను.
హ్మ్.
ప్రతి ఇంట్లో ప్రతి ఒక్కళ్ళు ఆచరించ తీరవలసిన అంశం ఏమిటంటే, అన్నంలో మజ్జిగ పోసుకోవడం నామోషి అనేది ఏదో మజ్జిగ చల్లనీళ్ళు ఎవరంటే కూటికి లేని వాళ్ళు తీసుకుంటారనే అభిప్రాయం ఉన్నవాళ్ళు చక్కగా పెరుగేసుకోండి, అభ్యంతరం ఏం లేదు.
హ్మ్. హ్మ్.
కానీ మజ్జిగే మనకి చాలా మంచిది. ఎందుకంటే మజ్జిగ యాసిడ్ని పెంచుతుంది, పెరుగు యాసిడ్ని పెంచుతుంది, పులుపు ఉంటుంది కాబట్టి నీళ్లు కలిసినటువంటి మజ్జిగ వగరు రుచి కలిగి ఉంటాయి కాబట్టి షుగర్ని తగ్గిస్తుంది. మీకు మజ్జిగ వగరు రుచిలో ఉంటాయి, ఎందుకని నీళ్లు కలిసి ఉంటాయి కాబట్టి.
ఓకే.
అందుకని వన్ ప్లస్ త్రీ, ఒక గ్లాసు పెరుగుకి మూడు గ్లాసుల నీళ్లు కలిపి చిలికి రాత్రే మనం చిలికేసేసి మూత పెట్టి బయట పెట్టేసి ఉంచి, ఫ్రిడ్జ్లో పెట్టకుండా బయట పెట్టి ఉంచితే మూడు గ్లాసుల నీళ్లలోకి సరిపడా బ్యాక్టీరియా పెరుగుతుంది. తెల్లవారులు గ్రోత్ పెట్టినట్టు మనం. ఈ గ్రోత్ వచ్చిన తర్వాత తెల్లారి నిద్రలేస్తున్న ఆరు గంటలకి నాలుగు గ్లాసుల మజ్జిగ కనుక తాగితే, నీళ్లు తాగండి అంటారు కదా చాలామంది, ఉత్త నీళ్ళు ఎందుకు మజ్జిగ నీళ్లు తాగండి అంటున్నాను నేను.
ఓకే.
ప్రోబయోటిక్ కదా ఇది, పొట్టని మృదువుపరుస్తుంది. విరేచనం విరేచనం మేక పెంటికలల్లే రాయిలాగా స్టోనిఫైడ్ లాగా పెల్లెట్స్ లైక్ అంటాం మనం. విరేచనం రాయిలాగా బిగుసుకుపోయి సరిగా అవక బాధపడుతున్నటువంటి వాళ్ళకి మృదువుగా విరేచనం అయ్యేలాగా చేసేటువంటి శక్తి ఈ మజ్జిగకు ఉంది.
మజ్జిగలో.
వన్ ప్లస్ త్రీ మజ్జిగ రాత్రే తోడు పెట్టేసి మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టకుండా బయట పెట్టుంచి పొలవనివ్వాలి మనం.
ఓకే.
పొలవని పొలబెట్టడం బ్యాక్టీరియా పెరగడం. నాలుగు గ్లాసుల బ్యా ఒక గ్లాసు పెరుగుతో నాలుగు గ్లాసుల పెరుగు యొక్క గుణాలను మనం పొందుతున్నాం, బ్యాక్టీరియాను మనం పొందగలుగుతున్నాం. ఇది పొద్దున్నే తాగితే చక్కగా కాల విరేచనం అవుతుంది, జీర్ణశక్తి బాగుపడుతుంది. రెండు, ఆహార పీచు. ఆహార పీచు ఎక్కువగా కలిగినటువంటి కూరగాయలు. ఇవి మన కూరగాయలే తింటామండి మేము, మేము శాకాహారులమేనండి అంటారు చాలామంది. మేము శాకాహారులమే అంటున్న వాళ్ళని ఒక ప్రశ్న, అసలు మనం తింటున్న దాంట్లో శాకం ఎంత ఉంది?
ఓకే.
సొరకాయ పులుసుకూర చేసామనుకోండి, సో గరిటెడు పులుసుకూరలో రెండు సొరకాయ ముక్కలు ఉంటాయి.
వస్తాయి.
అదే సొరకాయ కూర చేశారనుకోండి, గరిటెడు కూరలో అంత అంత సొరకాయ ముక్క ఉంటుంది కదా.
అవును.
కాబట్టి శాకాహారులు తింటున్న ఆహారంలో శాకము తక్కువగా ఉంటుంది, కూరగాయ తక్కువగా ఉంటుంది. ఎందుకని అంటే విపరీతంగా చింతపండుని, అల్లం వెల్లుల్లి మసాలాల్ని, గ్రేవీల్ని ఎక్కువగా కలపటం వలన శాకాలు తగ్గిపోతున్నాయి.
టేస్ట్ కోసం.
అందువలన ఆహార పీచు వెళ్ళట్లే కడుపులోకి. అందుకని more curry less rice, అంత కూర అంత అన్నం కలుపుకుని, ఇప్పుడు దాకా అన్నంలో కూర నంచుకుని తిన్నారు, ఇప్పుడు కూరలో అన్నం నంచుకుని తింటాం మొదలు పెట్టండి.
okay.
ఎక్కువ ఆహార పీచు మన కడుపులోకి వెళ్ళి విరేచనం ఫ్రీగా అవుతుంది. ఈ రెండు చిట్కాలు చేస్తే చాలండి.
ఓకే.
ఇకపోతే కంపల్సరీగా మన శక్తి కూడా ఉత్పత్తి అవ్వడం కోసం ఒక చక్కటి ఫార్ములా చెప్తాను నేను. క్యారెట్, కీర, ముల్లంగి, ఏదన్నా ఒక తీపి పండు, యాపిల్ కానివ్వండి, సపోటా కానివ్వండి, కర్బూజ కానివ్వండి, పుచ్చకాయ కానివ్వండి, ఈ నాలుగు ఒకటి ఎక్కువ ఒకటి తక్కువైనా పర్వాలేదు. ఈ నాలుగింటిని జ్యూస్ తీసుకుని అంత పెద్ద గ్లాసుడు జ్యూసు పొద్దున పూట సాయంత్రం పూట ఒక నెల రోజులు తాగండి. కావలసినది నేను చెప్పిన ఈ నాలుగు ఆహార పీచు, డైటరీ ఫైబర్.
తక్షణం శక్తి వస్తుంది, మనిషి ఉత్సాహంగా మళ్ళీ యాక్టివేట్ అవుతారు, పేగులు బాగుపడతాయి.
ఓకే.
విరేచనం చక్కగా, ఆహార పీచు డైటరీ ఫైబర్ రావడంతో పేగులు మళ్ళీ చక్కగా సంబరంగా అవి చలాకీగా తయారవుతాయి అన్నమాట. పేగులు పేగులకు ఆ చురుకుదనం చలాకీదనం మనం ఇవ్వగలిగితే మలబద్ధత నివారణ అయినట్టే.
ఓకే.
ఎట్లాంటి మలబద్ధత అయినా సరే నివారించబడుతుంది అనమాట. సో నేను రెండు రెండు సూత్రాలు, ప్రధానమైన సూత్రాలు చెప్పాను. మొదటిది వన్ ప్లస్ త్రీ మజ్జిగ, రెండు క్యారెట్ కీరా ముల్లంగి తీపి పండు.
మజ్జిగ, జ్యూస్.
షుగర్ ఉన్న వాళ్ళు తీపి పండు లేకుండా తీసుకుని క్యారెట్ కీర ముల్లంగి హాయిగా తీసుకోవచ్చు. రోజు కనుక క్యారెట్ కీర ముల్లంగి తీసుకుంటే విరేచనం సమస్య నివారించబడినట్టే.
ఇప్పుడు మన వీడియో చూస్తున్న వ్యూవర్స్ అందరికీ అమ్మయ్య అని ఊపిరి పీల్చుకున్నట్లు అవుతుంది సార్. మీరు చాలా సింపుల్ టెక్నిక్తో, సింపుల్ ఇంగ్రీడియంట్స్తో మన ఇంట్లో దొరికేవే, అవి కూడా మీరు ఫ్రూట్స్ చెప్పినవి కూడా పెద్ద కాస్ట్లీ కూడా ఏం కాదు, చాలా ఈజీ ప్రాసెస్.
కాదు.
మజ్జిగ అంటారా పెరుగు అన్నట్లు మీరు అన్నట్లుగా అందరి ఇంట్లో ఉంటుంది. తీసుకోవడానికి కొంచెం నామోషి ఫీల్ అయ్యే వాళ్ళు ఇప్పటి నుంచి కాకుండా ఇక ముందు అయినా కొంచెం మజ్జిగ తీసుకోవడం అలవాటు పడండి, ఇలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. సార్ చాలా వాల్యుబుల్ విషయాన్ని మాతో షేర్ చేసుకున్నందుకు thank you so much sir.
Thank you అండి, ధన్యవాదాలు. ధన్యవాదాలు.